ఇప్పుడు ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేశారు కదా మీకు ఎవరైనా ప్రైవేట్ స్కూల్స్లో టీచర్స్ ఫ్రెండ్స్ ఉన్నారా లేకపోతే మిగతా స్కూల్స్లో మిగతా స్టేట్స్లో కానీ ఎక్కడైనా మీకు స్నేహితులు ఉన్నారా టీచింగ్ కమ్యూనిటీలో ఎప్పుడైనా మీరు వాళ్ళతో ఇవి డిస్కస్ చేశారా వాళ్ళు ఎప్పుడైనా ఇవన్నీ మీకు జరుగుతున్నాయా అని షాక్ తిన్నారా లేకపోతే ఇలాంటివి ఏమన్నా ఎక్స్పీరియన్సెస్ అయ్యాయా మీకు ఐఎమ్ వర్కింగ్ giving or uh, encouraging um, school sector, I mean, uh, education sector. And we have, I think we are the early bird to wake up for this occasion. Okay. Because uh, post-COVID uh, session, you know. Yeah, yeah. World, low no, uh, This has become inevitable for all, the, all of us to reach to the students, especially mm -hmm. digitally, um, we should be able to uh, reach the students. Mm -hmm. Our uh, uh, Chief Minister hmm. has a very good vision, and this itself shows his vision, yeah. far sightedness, and I'm really thankful for that because this was in our dreams, and we didn't, uh, as Madam told already, your dream became a reality. And, uh, it has come true. Yeah. In, okay. In a very uh, short span of time. Yes. That's we should appreciate. experience, <laughs> colleague, my private a, school colleagues and yeah. yeah. in friends and teaching community who know all ever you yeah. are feeling in the pain adigadi enti me conversation is happening and i are going to say yeah a i have a colleague at uh, a ah. private school okay um, when i shared this thing uh, she said you are are you not over burden with all these things okay i said no uh, in fact it's very uh, happy for us to uh, uh, share all this hmm. and she said um We don't have such facilities at our school. Even we don't have. And how uh, government can uh, give, is it really giving you all these things? Okay, it really happening in the schools. And all our students are uh, flying to uh, government schools, and that's uh, very uh, uh, pitiable for us. Oh, and, okay. And uh, we, we are feeling very insecure. Our jobs are going to uh, be in danger. Uh, they have that insecure feeling in all the private mm -hmm. schools because they are uh, uh, lagging behind yeah, than yeah. this uh, okay. government yeah. school sector <laughs> and that's uh, really um, appreciable thing yeah, yeah. That our government is going mm -hmm. forward okay thank you so much mm. thank you not only for us yeah in public school parents and in the సార్ అయితే ఒక విషయం సార్ మీరు ఇంగ్లీష్ మీడియం ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేసి పిల్లలందరికీ ఇంగ్లీష్ షేర్ నేర్పడం మొదలు పెట్టారో దె వాజ్ అ బిగ్ క్రిటిసిజం చాలామంది ట్రోల్ అయ్యారు కూడా మీమ్స్ వచ్చాయి అమ్మాయిలు ఇట్లా ఇంగ్ అమెరికన్ యాక్సెంట్లో మాట్లాడేస్తున్నారు ఆ యాక్సెంట్ కూడా సరిగ్గా లేదు ఇది ఎక్కడ ట్రైనింగ్ ఇదేం టీచింగ్ అనేసి దేవర్ పీపుల్ హూవర్ లైక్ యు నో క్రిటిసైజింగ్ ఆన్ ద సోషల్ మీడియా మీ నోటీస్కి వచ్చి ఉంటుంది చాలా మంది అమ్మాయిలు సోషల్ మీడియాలో బట్ పిల్లలు చాలా హర్ట్ అయ్యారు సార్ చాలా మంది పిల్లలు ఎందుకంటే ఆ పిల్లల్ని ఫోకస్ చేసి ఇవన్నీ చూపించారు బట్ ఒక విషయం చెప్పండి సార్ ఇంగ్లీష్ నేర్పటం ఓకే అమెరికన్ యాక్సెంట్లో ఎందుకు నేర్పాలి ఇంగ్లీష్ నాకు అది అర్థం కాలేదు మన స్కూల్ ఉంది ఆ టీచర్ వచ్చి అక్కడ నేర్పుతున్నారు తప్ప మేము వచ్చి ఇంగ్లీష్ మీడియం నేర్పుతున్నాము ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఏ యాక్సెస్ కావచ్చు యాక్సెస్ తీసుకుంటారు అంతే అంతే కదా అమెరికన్ యాక్సిడే అనేది మా కాదు బట్ ఫ్లూయింట్గా కంటెంట్ని వాళ్ళకి అర్థమయ్యేటట్లు వీళ్ళు వచ్చి అర్థం చేసుకున్నట్లు ఉండాలన్నది గవర్నమెంట్ తరఫు ఇంటెన్షన్ అంతేగాని ఆ లైన్లో కాదు ఈ మధ్య వచ్చి ఒక రెండు మంది పిల్లల్ని మేము ఇవన్నీ అది ఈ మధ్య చూసే ఉంటారు మీరు దాని మీద కూడా క్రిడ్స్ చేస్తే మనం ఏం చేస్తాం లేదా ఆపర్చునిటీ ఆ పిల్ల ఆ పిల్లలకి ఈ నెలకి వెళ్ళి అక్కడ అడ్రస్ చేసి వాళ్ళకి ఇంటరాక్ట్ అయ్యి మన గురించి మన కల్చర్ గురించి మన మన కంట్రీ అది గురించి మన ఎంపవర్మెంట్ గురించి వాటి గురించి వాళ్ళు అక్కడ మాట్లాడుతుంటుంటే వాళ్ళు ఏదో కృషి చేయాలి గవర్నమెంట్ మీద ఏదో మాట్లాడాలి అనుకున్న వాళ్ళకి మరి వాళ్ళు మనం ఎవరు బాగు చేయలేము వాళ్ళంతే అది కానీ అందుకే మేము అది పట్టించుకోరు పిల్లలు మీరెవరైనా పట్టించుకున్నారా ఈ విషయం మీరు బాధపడ్డారా హర్ట్ అయ్యారా ఇక్కడ ఎవరైనా మీలో యుఎన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారా ఇలా ఇంగ్లీష్ మాట్లాడి దాన్ని గేలి చేసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు ఎవరన్నా టాక్ గుడ్ మార్నింగ్ సార్ మై నేమ్ ఇస్ మాల శివలింగమ్మ ఐఎమ్ స్టడింగ్ లెవెన్త్ గ్రేడ్ ఐఎమ్ ఫ్రమ్ కర్నూలు డిస్టిక్ మేమేమి అలా ఫీల్ అప్ కాలేదు మేము ఎందుకంటే మాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేము ఎందుకు ఫీల్ అవ్వాలి మా ధైర్యంతో మేము మాట్లాడి మా స్ట్రెంగ్త్ని అక్కడ చూపిస్తే ఎవరో ఏమో అన్నారని మేము ఎందుకు ఫీల్ కావాలి ఓకే మా సీఎం సార్ మాకు నేర్పించారు సరే ఇప్పుడు నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నప్పుడు నీ ఇంగ్లీష్ మాట్లాడటం దాన్ని అప్రిషియేట్ చేశారా లేకపోతే నిన్ను గేలి చేశారా చూసేవాళ్ళు కానీ ఎందుకంటే చాలామంది మీలాంటి అమ్మాయిలు వాళ్ళు మాట్లాడింది సోషల్ మీడియాలో వచ్చింది మీరు మాట్లాడిన మాటలని హేళన చేశారు సో దాన్ని మీరు చూసుంటారు మీరు ఎలా ఫీల్ అయ్యారు ఆ టైమ్ ఆఫ్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో మా ఇంగ్లీష్ మేము వచ్చినట్టు మాట్లాడతాం మాకు ఇంగ్లీష్ నేర్పించేది ఎందుకు మాట్లాడటానికిగా అంతే కదా అంతే కదా వెరీ గుడ్ ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడు నువ్వు ఓకే ఇట్స్ ప్రివిలేజ్ టు గివెన్ బై గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఓకే నట్ ఓన్లీ మీ అలాంగ్ విత్ నైన్ మెంబర్స్ నా బిఫోర్ వన్ ఇయర్ ఆఫ్టర్ వన్ ఇయర్ టెన్ మెంబెర్స్ ఆల్సో గోయింగ్ టు యుఎస్ఏ యూఎస్ఏ నువ్వు మాట్లాడమా నీ పేరేంటి గుడ్ మార్నింగ్ సార్ మై నేమ్ ఇస్ శామల మనేష్విని I'm studying in ninth grade in Puram, Mandan district. In our school, our teachers train me well, so I talking confidently. Okay. When Very I went good. to America, I learned from that I should talk confidently. thy way of talking and the way of spirit I can. Very good, Manaswini. Super. Learning English did it build confidence in you? Yes, ma'am. Yes because the government gave us steps in our 8th class so in that in that by steps I can learn anything if we if we have any doubt we can also clear that we can also revision it and we, we also see that when I see that I feel it real whatever I see I can feel it real so I can understand so many things uh, before that uh, before the Ba steps not, not distributed we are not even learning anything we are only seeing the textbooks only after knowing the Ba steps now we are able to know how the tsunamis was strikes out and how the earthquakes break out. Uh, particularly, geography had never been my cup of tea in my life because... Wow! Uh, wow! This girl is amazing. Wow! Super Manaswini. Yeah, please continue. Because, because, because the unknown of landscapes, places and the mountain peaks, so you... Uh, so distributing of these by just steps can improve my speaking languages in English. What do you want to be when you grow oh, grow up?

టూ థౌజండ్ నైన్టీన్లో అధికారం చేపట్టిన మీరు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా అధికారంలోకి వస్తారు అని ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతారు బికాస్ లాస్ట్ టైము వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో స్వీప్ చేసే సార్ మీరు మొత్తం ఆల్మోస్ట్ అంటే ఇంకా ట్వంటీ త్రీ సీట్స్ మాత్రమే టీడీపీకి వచ్చాయి సో మీరు చెప్పండి సార్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా ఉండబోతోంది నా ఎక్స్పీరియన్స్ ఆలోచన విధానం ఉంటుంది అంటే అసలు ఈ ప్రభుత్వం వస్తే నాకు వాళ్ళు ఏం చెప్పారో అవి చేయాలి దాంతోపాటు నాకున్న ఏవైతే గ్రీవెన్స్ ఉన్నాయో సమస్య ఉందో వాటిని రాబోయే వచ్చే ప్రభుత్వం మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినా వచ్చే ప్రభుత్వం వచ్చిన ఏ ప్రభుత్వం అయినా వాటి నుంచి అడ్రస్ చేయాలనే ఒక తపన ఉంటుంది ఓకే అవి చేయాలంటే ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఆటోమేటిక్గా అవి చేస్తారని నమ్మకం ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనకున్న స్ట్రంక్ ఏంటంటే ఏదైనా మాట చెప్తే మాటని నిర్వహిస్తాడనే అనే ఫీలింగ్ పెద్దల్లో వచ్చి బాగా నాటుకుపోయింది రాజశేఖర రెడ్డి గారికి ఉండేది ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేది అండి ఏదైనా చెప్తే చేస్తారన్నప్పుడు మరి ఇవాళ వచ్చి హ్యూమన్ రిసోర్స్ డెవలప్ చేసి వాళ్ళకు వచ్చి హెల్త్ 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 పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చి ఒక్క ఒక్క జిల్లాకు మెడికల్ కాలేజ్ని పెట్టి మా ఏది పదివేల సచివాలయాలను వచ్చి వెల్నెస్ సెంటర్ పెట్టి డాక్టర్ ఫ్యామిలీ డే కాన్సెప్ట్ పెట్టి ఇంటింటికి తెప్పి అవన్నీ చేసిన తర్వాత పీపుల్ ఎందుకు ఈ ప్రభుత్వాన్ని కాదనుకుంటారు మధ్యవర్తులు లేకుండా ఎవరు మిడిల్ మ్యాన్ లేకుండా ఏది ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వాలంటే డైరెక్ట్ డీబీ ద్వారా ఇస్తున్నప్పుడు ఈ ప్రభుత్వం అనేది కాదు అంటారు తప్పు చేస్తే కాదంటారు ఇది మేము తప్పు చేసామని అందుకు అర్థం మై కాన్ఫిడెన్స్